ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. తిప్పర మీసం, తిప్ప తిప్ప తిప్ప, ఏ తిప్పర మీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు.
ఈరోజు ముందుగా వేదిక మీద ఉన్న మా అన్నయ్య భాష్యం ప్రవీణ్ గారు రెండే రెండు నెలల్లో అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్న పెదకూరపాడుకి కాబోయే శాసన సభ్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రవీణ్ అన్న ద్వారా పెదకూరపాడుకి 40 ఏళ్ల భవిష్యత్తునిచ్చారు. ప్రవీణ్ అన్నని గెలిపించాల్సిన బాధ్యత మనది. ఎందుకో తెలుసా? ప్రవీణ్ అన్నని గెలిపిస్తే మనల్ని మనం గెలిపించుకున్నట్టు, ప్రవీణ్ అన్నని గెలిపిస్తే పెదకూరపాడుని గెలిపించినట్టు, ప్రవీణ్ అన్నని గెలిపిస్తే గాడిన పెట్టాల్సిన అభివృద్ధిని మళ్ళీ ప్రగతి పదంలో నడిపించే నాయకుడిని ఎన్నుకున్నట్టు.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం, తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం.
మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో మీరందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థులైన భాష్యం ప్రవీణ్ అనే నన్ను, అట్లానే ఎంపీ నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఇద్దరిని మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను.
గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పర మీసం, తిప్ప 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 తిప్పర మీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. గర్జించను చూడర ప్రతి తెలుగోడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.